Hi friends, Rajahmundry highway మీద ఒక బైక్, రక్తం, ఒక చెక్కపై బ్లడ్ స్టెయిన్స్, కాని బాడీ మీద ఒక్క గాయం కూడా లేదు. ఇది యాక్సిడెంటా లేక ఏదో పెద్ద కాన్స్పిరసీ జరిగిందా? నమ్మండి, ఈ వీడియో చూస్తే మీరు షాక్ అవుతారు. సో లాస్ట్ వరకు చూసి మీ ఒపీనియన్ కామెంట్స్లో చెప్పండి. ఈ రోజు మనం మాట్లాడబోయే టాపిక్ పాస్టర్ ప్రవీణ్ పగడాలు గారి గురించి. ఇది యాక్సిడెంట్ అని కొంతమంది, అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. ముందు పాస్టర్ ప్రవీణ్ గారు ఎవరో తెలుసుకుందాం. ఆయన హైదరాబాద్కి చెందిన క్రిస్టియన్ ఇవాంజలిస్ట్. కడపలో పుట్టారు, ఉస్మానియాలో చదువుకున్నారు. కాల్బరీ టీవీ లాంటి ఛానల్స్లో డిబేట్స్లో పాల్గొనేవారు. ఆయన పదునైన మాటలు, వివాదాస్పద ఒపీనియన్స్తో ఫేమస్. ముస్లిమ్స్తోనూ హిందువులతోనూ డిబేట్స్ చేసేవారు. కాని ఆయన లైఫ్లో ఏం జరిగిందంటే, మార్చి ఇరవై నాలుగు నైట్ రాజమండ్రి హైవే దగ్గర కొండమూరు వద్ద ఆయన బాడీ రోడ్డు పక్కన పడి ఉంది. బైక్ ఆయన మీదే ఉంది. ఫేస్ మీద గాయాలు తప్ప బాడీ మీద ఏం లేవు. సిసిటీవీ ఫుటేజ్లో మూడు కీలక సీన్స్ ఉన్నాయి. మొదటిది, కొవ్వూరు టోల్గేట్ వద్ద ఆయన బైక్ హెడ్లైట్ లేకుండా ఇండికేటర్స్తో వెళ్తున్నారు. రెండోది, హైవే మీద ఫాస్ట్గా వెళ్తూ కనిపిస్తారు. మూడోది, పెట్రోల్ బంక్ దగ్గర బస్ దాటగానే ఇసుక లేచినట్టు కనిపిస్తుంది. తర్వాత ఆయన పది అడుగుల కింద పడి ఉన్నారు. మరుసటి రోజు పొద్దున సివిలియన్స్కి దొరికారు. ఇది చూస్తే ఏమనిపిస్తుంది? ఇక్కడే అసలు ట్విస్ట్ స్టార్ట్ అవుతుంది. పాస్టర్ విజయప్రసాద్ రెడ్డిగారు, వైసీపీ నేత మార్గాని భార్గవగారు కొన్ని క్వశ్చన్స్ లేవనెత్తారు. ఒకటి, చెక్కమీద బ్లడ్ స్టెయిన్స్ ఎందుకు? అది వెపంగా యూజ్ అయ్యిందా? రెండు, బైక్ బాడీ మీద ఎలా ఉంది? యాక్సిడెంట్ అయితే బైక్ ఎక్కడో, బాడీ ఎక్కడో పడాలి కదా. మూడు, బైక్ సీట్, బ్యాక్ టైర్ మీద రక్తం ఎలా వచ్చింది? నాలుగు, ఆయన బ్యాగెక్కడుంది? పోలీసులు తీసుకున్నారా లేక స్పాట్లో దొరికిందా? ఇంకా షాకింగ్ విషయం, ఒక వారం ముందు ఆయన సోషల్ మీడియాలో నాకు ప్రాణహాని ఉంది అని పోస్ట్ చేశారు. షమీ అనే వ్యక్తి గురించి మాట్లాడారు. ఇది ఏంటి స్టోరీ? ఇప్పుడు రెండు వాదనలు వినిపిస్తున్నాయి. ఒక సైడ్ అంటుంది, ప్రవీణ్ గారు వోకల్గా ఒపీనియన్స్ చెప్పేవారు, ముస్లిమ్స్తోనూ ఆర్ఎస్ఎస్తోనూ డిబేట్స్ చేశారు, ఇది ఫౌల్ ప్లే అయి ఉంటుంది. మరో సైడ్ అంటుంది, ఇది సింపుల్ యాక్సిడెంట్, మీరు ఎక్కువ జూమ్ చేసి చూస్తున్నారు, పోస్ట్మార్టం రిపోర్ట్, పోలీస్ ఇన్వెస్టిగేషన్ వచ్చే వరకు నిజం ఎవరూ చెప్పలేం. కాని నా ఒపీనియన్లో ఇందులో ఏదో మిస్టరీ ఉంది. ఫ్రెండ్స్, నేను ఒక్కటే చెప్తాను, మతం ఏదైనా మనుషులందరం ఒక్కటే. నేను హిందూ, క్రిస్టియన్, ముస్లిం అని చూడను, మానవత్వం చూస్తాను. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అందరం ఐకమత్యంగా ఉండాలి. గతంలో సికింద్రాబాద్ ముత్యాలమ్మ గుడి ఇన్సిడెంట్ కూడా అలాంటిదే. ప్రతి మతం వాళ్లు ఖండించాలి. ఇప్పుడు పాస్టర్ గారి విషయంలోనూ అంతే. ఇప్పుడు చెప్పండి, మీకు ఇది యాక్సిడెంట్లా అనిపిస్తుందా లేక కాన్స్పిరసీలా అనిపిస్తుందా? కామెంట్స్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెలైకాన్ నొక్కండి.